మూడు భాజనీయత సూత్రం. ఇవ్వబడిన సంఖ్యలో అంకెల మొత్తము మూడుచే నిశేషంగా భాగించబడినచో ఇవ్వబడిన సంఖ్య మూడుచే నిశేషంగా భాగించబడుతుంది. ఉదాహరణ చూసినట్లయితే రెండు వందల నలభై ఆరు ఉంది. ఇందులో అంకెలు రెండు నాలుగు ఆరు అంకెల మొత్తము చేయాలి కాబట్టి రెండు ప్లస్ నాలుగు ప్లస్ ఆరు ఎంత అవుతుంది? రెండు నాలుగు ఆరు, ఆరు నాలుగు పన్నెండు. ఈ పన్నెండు అనేది మూడుచే నిశేషంగా భాగించబడుతుందా లేదా? మూడు నాలుగు పన్నెండు అంటే పన్నెండు మూడుచే భాగించబడుతుంది కాబట్టి పన్నెండు భాగించబడుతుంది కాబట్టి రెండు వందల నలభై ఆరు కూడా నిశేషంగా భాగించబడుతుంది. ఇంకొక ఉదాహరణ చూద్దాం. మూడు వందల యాభై ఒకటిలో అంకెలు ఏమున్నాయి? మూడు ప్లస్ ఐదు ప్లస్ ఒకటి. అంకెల మొత్తం చేయాలి కాబట్టి మూడు ఐదు ఎనిమిది, ఎనిమిది ఒకటి తొమ్మిది, తొమ్మిది భాగించబడుతుంది కదా, మూడు మూల తొమ్మిది, తొమ్మిది భాగించబడుతుంది కాబట్టి ఈ మూడు వందల యాభై ఒకటి కూడా భాగించబడుతుంది. ఈ సంఖ్యను చూద్దాం. ఆరు వందల యాభై, ఆరు వందల యాభైలో అంకెల మొత్తం చేద్దాం. ఆరు ప్లస్ ఐదు ప్లస్ సున్నా is equal to పదకొండు. పదకొండు అనేది మూడుచే నిశేషంగా భాగించబడదు కాబట్టి అంకెల మొత్తం అనేది మూడుచే నిశేషంగా భాగించబడట్లేదు కాబట్టి ఆరు వందల యాభై కూడా మూడుచే నిశేషంగా భాగించబడదు. ఈ విధంగా మనం అంకెల మొత్తం చేసి అంకెల మొత్తం వచ్చిన తర్వాత మూడుచే నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య కూడా మూడుచే భాగించబడుతుందని చెప్పాలి.